వాళ్ళు ఏమనుకున్నారు అప్పట్లో, మార్పు కావాలనుకొని మార్పు తీసుకొచ్చిన పరిస్థితి ఒకటే, కూటమి ప్రభుత్వాన్ని అక్కడ ఎమ్మెల్యే గెలిపించినారు, సంతోషమే. మేము కూడా బాధపడలేదు, సరే వాళ్ళు మార్పు కోరుతా ఉన్నారు, వాళ్ళ మార్పు వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని మనమేమే వాళ్ళ ఇష్టాన్ని కాదని చెప్పేసి అనుకొని మేము ఊరికి అయిపోయినాం. మళ్ళీ ఈ రోజు ఈ విధంగా మార్పు ఉంటుంది ఆదోన్లో అని చెప్పేసి ప్రజలు కూడా తెలీదు, ఇప్పుడు తెలుసుకుంటా ఉన్నారు, ఇప్పుడు బాధపడతా ఉన్నారు. మళ్ళీ ఏదున్నా కూడా మేము ఆదోని డెవలప్మెంట్ చేయాలా, ఆదోని ఏదో రకంగా కూడా ఒక అందరికీ రాష్ట్రంలో ఆదోని అంటే తెలుసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఏం చేసినా అంటే మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాను నేను. ఎందుకంటే మెడికల్ కాలేజ్ ఉందంటేనే గుర్తింపు వస్తా అని చెప్పేసి. ఎందుకంటే ఇది బార్డర్ ఏరియాలో ఉండే, కర్ణాటక బార్డర్ ఏరియాలో ఉండే కాన్స్టిట్యున్సీ మంది. ఆ విధంగా పేరు రావాలని చెప్పేసి ఉద్దేశంతో మనం అన్ని కూడా కష్టపడి ముఖ్యమంత్రి గారు కోరిక కోరిక కోరి ఎమ్మెల్యే సార్ మాకు పేద ప్రజలు ఎక్కువ ఉన్నారు, మాకు కావాలంటే మెడికల్ కాలేజ్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇక్కడ బాగా భూములన్నీ రేట్లు పెరిగిపోయినాయి. మన వాళ్ళు ఎట్లా అంటే ఏదైతే కాస్ట్లీ భూములు ఉంటాయో దాని మీద కనబడుతుంది. మళ్ళీ ఆదోని వాళ్ళు చేస్తే బాగుండదు, ఆదోని వాళ్ళు అయితే బెట్టికి చెప్పేస్తారు, ఏదన్నా ప్రెజర్ అయిందంటే కనుక బెట్టి పేర్లు కూడా చెప్పేస్తారు అని చెప్పేసి వాళ్ళకి బాగా తెలిసిపోయింది. ఇప్పుడు ఎమ్మిగనూరు వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు లింగాయతులు, వీళ్ళేమో నాయ వీళ్ళు ఏమంటారు రెడ్లు కలిసినారు, మా రజకులు రజకులు కలిసినారు.
రెడ్లు సాకలు సాకలు ఇరణ.
కలిసి దీన్ని ఈ విధంగా మార్పు చేసినారంటే మళ్ళీ యా అది ప్రతి ప్రజలందరూ కూడా గమనించాలా, ఎవరి హస్తం ఉంటారని కూడా గమనించుకోవాలని చెప్పేసి నేను గట్టిగా కోరుతా ఉన్నాను. ఈ విషయంలో ప్రతి పార్టీ ఖండించాలా, ప్రజల్లో చైతన్యం రావాలా, ప్రజలు ఎదురు తిరగాల. లేకపోతే రోజు మీరు ఏం చేయాలంటే రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి మీ ఆస్తుల్ని చూసుకుంటా ఉండాలి. అంటే ప్రాపర్టీ ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ప్రాపర్టీ రోడ్డు అంతా ఎక్కడైతే మెడికల్ కాలేజ్ పడుతుందో ఆ రోడ్డు అంతా కూడా ఆడ రేట్లు పెరిగిపోయినాయి, బాగా విపరీతమైన రేట్లు పెరిగిపోయినాయి. ఈజీలు తీయాలా, ఆన్లైన్లో చెక్ చేసుకోవాలా, అన్ని రకాలుగా ఉంటేనే ఇప్పుడు పనులు ఇడిచిపెట్టి ఈ పని మీద పడే పరిస్థితి వచ్చింది ఆదోన్లో. అందుకే ఏదున్నా కూడా ఇట్లా జరిగినప్పుడు ప్రతి వారు స్పందించి ఇమ్మీడియట్ గా తిరగబడితే ఇలాంటివి జరగవు. ఇంకా ఎవరికి భయపడేదేం లే, దేవునికి భయపడాలి మనం అంతే, కానీ ఎవరికి భయపడే పనిలే. తప్పుడు పనులు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ ప్రజలు మనము అందరూ తిరగబడతాము, చేస్తాము అనేది పార్టీలు కావాలి, కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ కూడా దీని మీద స్పందించాలని చెప్పేసి గతంలో స్పందించారు. కమ్యూనిస్ట్ వాళ్ళు కూడా స్పందించారు, ఈసారి కూడా స్పందించాలి. ఎవరిది ఎట్లా జరిగింది, ఎవరితో ఎవరి సపోర్ట్తో జరిగింది అని కూడా తెలియాలి బయటకు. అది నాకు తెలుసు. అయినా ఇంకా పూర్తి స్థాయిలో అది తీసుకొని ఏదైనా ప్రూఫ్ ఉంటే చెప్పాలి, కానీ అనవసరంగా చెప్పాలనే ఉద్దేశంతో చెప్పడంలే. ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యే అనుచరులు ఉన్నారో కిరణ్ గతంలో ఆధార్ కార్డు మార్చి ఏ విధంగా చేసినాడో అది అనేది కూడా అందరికి తెలిసిపోయింది, అది బాగా బయటకు వచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు కూడా అంత ధైర్యంగా చేయాలంటే అలాంటి వాళ్ళు లేకపోతే జరగదు. ఇప్పుడు చూస్తున్న ఆదోనిలో ఎప్పుడు కూడా కాంట్రాక్ట్లు మనం బెదిరియలేదు, డబ్బులు తీసుకోలేదు. ఎన్నే చేసి కూడా మేము ఎవరు చేసుకుంటారు వాళ్ళ వాస్తులు వాళ్ళు చేసుకుంటాం అనుకున్నాము. ఎవరైనా రియల్ ఎస్టేట్ చేసుకుంటే చేసుకోలే అనుకున్నాము. ఎందుకంటే మనకు డెవలప్మెంట్ అవుతుంది, ఆదోని డెవలప్మెంట్ అవుతా ఉంది కదా చాలా అనుకున్నాము. ఈరోజు కాంట్రాక్ట్లు ఇయ్యాల, రియల్ ఎస్టేట్ వాళ్ళు ఇయ్యాల, ఎన్నే చేస్తే ఇయ్యాల, ఏ రకంగా కూడా వదలే. గర్సు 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 తోలుకునే వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చిన అంటే గతంలో మేము కూడా గర్సు చేశాం. ఎవరంటే మన పార్టీ వాళ్ళకి ఇచ్చాము, మనము రూల్స్ ప్రకారంగా మనం పర్మిషన్ తీసుకునే చేసినారు అప్పట్లో. దాని నుంచి మేము ఇస్తారా లేదా ఆలోచించలే, ఏదో మనోడు ఉన్నాడు నమ్ముకున్నోడు అని చెప్పేసి ఆలోచిస్తూ ముందుకు పోయినాం. మళ్ళీ ఈరోజు ఏం జరుగుతూ ఉంది, ఆ గర్సు విషయంలో అందరికీ తెలుసు ఎంత ముడతా ఉంది అనేది. మన కోడిగుడ్ల విషయంలో కూడా ఎంత ముడతా ఉందని తెలుసు. అదే పేదలకు వేసిన రైస్ ఏ విధంగా కొని సప్లై చేస్తా ఉన్నారో మంద మన బయట కూడా వచ్చింది. మళ్ళీ ఇకపోతే కాంట్రాక్ట్లు ఇవ్వాల ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు ఎక్కడ అంటే అందరు గుమ్మంగా ముందు ఫోన్లు చేస్తారు, ఫలానా చోటుకు రా అంటారు, కూర్చోబెడతారు. మళ్ళీ ఈరోజు అది ఎందుకు నిలబడింది? అది కాంప్లెక్స్ మనం ఎంతో కష్టపడి కాంప్లెక్స్ కట్టిస్తే బాగుంటుంది రాదని చెప్పేసి ఆలోచిస్తే ఇంతవరకు పెండింగ్ పడిపోయింది. ఏమనంటే ఇంకా ఏదో.
హలో ఆదోని అందరికీ నమస్తే. నేను ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజలకు మొన్న జరిగినటువంటి ఏదైతే భూమి అక్రమ రిజిస్ట్రేషన్ ఏదైతే జరిగిందో దాని గురించి వివరించడానికి మేము ముందుకు వచ్చాను. ఆదోని నియోజకవర్గ ప్రజలు కూడా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎందుకంటే మీకు అన్ని విషయాల గురించి ఆదోని నియోజకవర్గంలో ఏమేమి జరుగుతున్నాయనేటువంటి విషయాల గురించి మీకు అవగాహన ఉంది కాబట్టి మీరు విశ్లేషించుకోవాలి. జనసేన పార్టీగా నేను చెప్పినా, వైసీపీగా ఇంకొకరు చెప్పినా, టీడీపీ బీజేపీగా ఇంకొకరు చెప్పినా ఎవరు రైట్ ఎవరు రాంగ్ అనేటువంటి విషయాన్ని కూడా మీరు విశ్లేషించుకోవాలి ముందుగా. ఎందుకంటే నాయకులని తర్వాత మా పార్టీల గురించి, మా పార్టీ సిద్ధాంతాల గురించి మీకు చెప్పడం సర్వసహజం, మేమైనా ఇంకొక పార్టీ అయినా. కానీ దీంట్లో నిజాలు ఎన్ని ఉన్నాయనేది మీరు గ్రహించాలి. సో ఎగటి ఈశ్వరప్ప గారి భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నటువంటి ఆముదాల భాస్కర్, ఆముదాల భాస్కర్ అనేటువంటి వ్యక్తి ఈరన్న అనేటువంటి వ్యక్తికి దాన్ని జీపీ చేయించాడు.
సో ఆముదాల భాస్కర్ అనేటువంటి వ్యక్తి ఫేక్ ఆధార్ కార్డుని సృష్టించి, అలాగే ఫ్యామిలీ సర్టిఫికెట్ని సృష్టించి, తనే ఎగిటి ఈశ్వరప్ప కొడుకుగా చిత్రీకరించి, అలాగే ఎగిటి ఈశ్వరప్ప బతికున్నటువంటి ఎగిటి ఈశ్వరప్ప గారిని చనిపోయినట్లు డెత్ సర్టిఫికెట్ని సృష్టించి ఈ ఉదంతాన్నంతా నడిపి రిజిస్ట్రేషన్ చేసుకున్నవాడు Amudala Bhaskar. Amudala Bhaskar that idiot fellow. అలాగే దీంట్లో పాత్రధారులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు? ఈరన్న, జీపీ చేసుకున్నటువంటి వ్యక్తి చాకలి ఈరన్న. దీన్ని డాక్యుమెంట్ అంటే ఇది ఇది దీనికంతా డాక్యుమెంట్ ప్రిపేర్ చేసినటువంటి వ్యక్తి మాబు. సో ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో ఎగిటి ఈశ్వరప్ప గారి కుమారులు వెళ్ళి సంబంధించినటువంటి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో మొదట కాలు ఎగిటి ఈశ్వరప్ప గారి కుమారుడు కుమారులు మాకు ఎగిటి ఈశ్వరప్ప ఎగిటి ఫ్యామిలీ నా మాకు బంధువులు. వెంటనే వారు ఫోన్ చేసేసరికి వెంటనే నేను టూ టౌన్ సిఐ గారికి, సార్ ఎవరున్నా కూడా ఉపేక్షించే పరిస్థితే ఉండదు, వాళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెట్టండి అని చెప్పాము. దీంట్లో సరే సంబంధించినటువంటి అధికారులందరినీ పిలిపించి వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసు వేసి ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది అంటే ఇంకా ఆముదాల భాస్కర్ కానీ ఇంకా విట్నెస్లు కానీ దానికి సాక్షులు వేసినటువంటి వాళ్ళు ఎమ్మిగనూరు వాళ్ళు కానీ ఇంకా అంటే తప్పించుకోపోయారు. సో వారిని కూడా అన్వేషించే పనిలో ఉన్నామనేటువంటి విషయాన్ని కూడా డిపార్ట్మెంట్ వారు తెలియజేశారు. కానీ ఇదంతా ఒకవైపు జరుగుతుండగా నిన్న మన ఆదోనిలో భూ వివాదాలకు ఆద్యులు భూ వివాదాలకు ఆద్యులు అయినటువంటి వైసీపీ వారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి పార్థసారథి గారు కోరుకున్నటువంటి మార్పు ఇదేనా అని చెప్పి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. నేను వైసీపీ వారికి ఒక్కటే విషయం తెలియజేస్తున్నా, పార్థసారథి గారు ఎప్పటికీ కూడా ఇటువంటి వాటిని ప్రోత్సహించే ప్రసక్తే ఉండదు. మేము గతంలో చెప్పాం, ఇప్పుడు చెప్తాం, రేపు కూడా ఇదే మాట చెప్తాం. దీనికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఏ భూములనైతే ఆక్రమించుకుంటున్నారో, ఏ భుజం ఏ భూ యజమానులైతే భయపడిస్తున్నారో, ఏ భూ యజమానులైతే ప్రలోభ పెట్టి వాళ్ళ కుటుంబంలో డిస్ప్యూట్లు క్రియేట్ చేసి ఆ వాటిని పంచాయతీల ద్వారా మీరు లబ్ధి పొందుతున్నారో, ఇటువంటివన్నీ చూసి ప్రజలు ఇటువంటి నాయకత్వం మాకొద్దు అని చెప్పి ఎన్డీఏ తరపున నిలబడినటువంటి పార్థసారథి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించారు.
సో మేము కూడా అంతే చిత్తశుద్ధితో ఉన్నాం. కానీ ప్రజలందరూ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎప్పటికైనా కానీ ఎవరైనా దొంగతనాలు చేసేటువంటి వాళ్ళకు రెండు అలవాట్లు ఉంటాయి. ఒకటి, వాళ్ళు మానేయడం. రెండవది, వాళ్ళు చేస్తూ ఉండి పక్కనున్నటువంటి మంచి వాని మీద దొంగతనాన్ని మోపడం. సో నేనేంటంటే నేను నేను చెప్పే విషయం ఏంటంటే, ఆదోని నియోజకవర్గ ప్రజలకు దయచేసి దీంట్లో ఎన్డీఏ ప్రభుత్వం కానీ పార్థసారథి గారికి కానీ చేతివాటం ఉందా? ఇంకొక నాయకునికి కానీ ఇంకొక నాయకునికి కానీ లేదే. సంబంధించినటువంటి అధికారుల మీద చట్టరీత్యా తీసుకుంటున్నారే అన్ని చర్యలు. సో నేను తెలియజేసేది ఏమంటే, నిన్న సాయి ప్రసాద్ రెడ్డి గారు పదే పదే అన్నారు, మార్పు అంటే ఇదేనా, మార్పు కోరుకునేది ఇదేనా? సాయన్నకు నేను చెప్తున్నా, మార్పు అంటే దౌర్జన్యాలు చేసేటువంటి వాళ్లను ఓడగొట్టి మంచిగా ఉండే వాళ్ళను ఎన్నుకోవడం. మార్పు అంటే భూ యజమానులని భయభ్రాంతులు చేసి భూముల్ని రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి వాళ్ళను ఓడగొట్టి తమ ఆస్తుల్ని రక్షించే వారిని ఎన్నుకోవడం. మార్పు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఇంకొకరు ఎవరైనా కానీ మేం ప్రజల కోసం ఉన్నామనేటువంటి వారిని ఎన్నుకొని కేవలం కపట ప్రేమ చూపిస్తున్నటువంటి వాళ్లను ఓడగొట్టడం. మార్పు అంటే రోడ్లు అడిగిన వాళ్ళని మీద దౌర్జన్యాలు చేసినటువంటి వాళ్ళను, ప్రతిపక్ష పార్టీలకు సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళ మీద దాడులు చేసినటువంటి వాళ్ళను, అలాగే చిన్నపాటి జీవితాన్ని గడుపుతూ తమ కుటుంబ భారాన్ని మోస్తూ ఒక పార్టీకి, జనసేన పార్టీకి అండగా నిలబడితే ఆ ఉద్యోగిని అతను పనిచేస్తున్నటువంటి ఆఫీసుల్లో వెళ్ళి దాడి చేయడం, బెదిరించడం, ఇటువంటి వాళ్లను ఓడగొట్టి అందరికీ సమన్యాయం చేసేటువంటి వాళ్ళను గెలిపించుకోవడం. మార్పు అంటే గెలిచినటువంటి నాయకుడు ఇంట్లో కూర్చొని అధికార జులం చలాయించినటువంటి నాయకులను ఓడగొట్టి తమ మధ్య తిరిగేటువంటి ఇరవై నాలుగు గంటల్లో పదిహేను గంటలు, పన్నెండు గంటలు తమ మధ్య తిరిగేటువంటి నాయకుణ్ణి ఎన్నుకోవడం. సో ఈ మార్పు ఆదోని నియోజకవర్గ ప్రజలు కోరుకున్నారు. అభివృద్ధి మీద కపట ప్రేమను చూపిస్తూ, లేని అభివృద్ధిని ఉన్నట్టుగా చూపిస్తూ, మేము అది చేసేసాం ఇది చేసేసామని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ ప్రజలను నిర్లక్ష్యం చేసినటువంటి వాళ్లను, అలాగే పార్థసారథి గారు ఇక్కడ అభ్యర్థిగా ఎంపికయిన తర్వాత లక్ష మెజారిటీ అన్న వాళ్లను పద్దెనిమిదిన్నర వేల ఓట్లతో ఓడించినటువంటి ఆదోని నియోజకవర్గ ప్రజలు. ఇది ప్రజలు కోరుకున్నటువంటి మార్పు అని నేను తెలియజేస్తున్నా. ఇకపోతే ఆదోని నియోజకవర్గ ప్రజలు కూడా గుర్తించుకోవాలి. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, మా కూటమి ఎమ్మెల్యే పార్థసారథి గారి మీద ఎలాగైనా బురద జల్లాలని, తమ తమను ఓడగొట్టినటువంటి ప్రజల మీద అసూయతో కక్ష తీర్చుకోవాలని చెప్పి ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నటువంటి పార్టీ వైసీపీ పార్టీ. ఎందుకంటే చాలా వదంతులు నేను వింటున్నా. ఇది భావ స్వేచ్ఛ ఇచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. ఇది ఇటువంటి భావ స్వేచ్ఛ ప్రకటన అనేది ఎప్పుడూ లేదు గత ఐదేండ్లు. మాట్లాడితే దాడులు, మాట్లాడాలంటే భయం, అన్నతో తమ్ముడు కలసాలంటే భయం, స్నేహితులతో స్నేహితుడు కలసాలంటే భయం, అన్నిటికడ్డం రాజకీయమే గత ఐదేండ్ల నుంచి. కానీ ఇప్పుడు అది లేదు. సో కొంతమంది కొన్ని వదంతులను సృష్టించి మాట్లాడుతున్నారు, కానీ ఇది తప్పు. పార్థసారథి గారి మీద అసూయతో వదంతులను సృష్టించి ఆయన అది చేశాడు ఇది చేశాడని వదంతులను వ్యాపింపజేసి వైసీపీ అనేటువంటి పార్టీని ఏ ప్రజలైతే వైసీపీని వద్దనుకున్నారో ఆ పార్టీని జాకీలు పెట్టి లేపుతున్నటువంటి వాళ్లకు నేను ఒక్కటే విషయం తెలియజేస్తున్నా, మా ఎన్డీఏలో ఉన్నటువంటి నాయకులకందరికీ ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంది, నిజాయితీ ఉంది, దానికి కట్టుబడే ఉంటాం మేము. ఇది వందకు వంద శాతం ఇది నిరూపించుకునే తీరుతాం మేము. తప్పులు జరిగినప్పుడు ఆ తప్పులు చేసినటువంటి వాళ్ళ వైపు నిలబడకుండా ఆ తప్పులు చేసినటువంటి వాడు మనవాడైనా కూడా దండించేటువంటి నాయకత్వం ఎన్డీఏ నాయకత్వం. కానీ తప్పులు చేసినటువంటి వాళ్లకు ఒత్తాసు పలికే నాయకత్వం ఎన్డీఏ నాయకత్వం కాదు, పార్థసారథి గారి నాయకత్వం కాదు, మీనాక్షి నాయుడు గారి నాయకత్వం కాదు, జనసేన పార్టీ నాయకత్వం కూడా కాదు. సో మీరు గతంలో ఐదేండ్లు చేసినటువంటి తప్పులను, మీరు అంటించుకున్నటువంటి బురదను ఈరోజు ఎన్డీఏలో ఉన్న ఎన్డీఏలో ఉన్నటువంటి నిజాయితీగా ఉన్నటువంటి కూటమి నాయకులకు అంటించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వైసీపీ వారికి నేను ఒకటే తెలియజేస్తున్నా, ఆదోని ప్రజలు, ఆదోని నియోజకవర్గ ప్రజాదేవుళ్ళు మిమ్మల్ని వద్దనుకొని ఓడించారు.
అద్భుతమైనటువంటి మెజారిటీ ఇచ్చారు. మన ప్రాంతంలో పుట్టినవాడు కాకపోయినా, మన ప్రాంతంలో నివసించినవాడు కాకపోయినా ఈరోజు వచ్చి మీకోసం నేనున్నాను అన్నటువంటి పార్థసారథి గారికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మద్దతు పలికితే పద్దెనిమిదిన్నర వేల ఓట్ల మెజారిటీతో ఆదోని నియోజకవర్గ ప్రజలు గెలిపించారు. ఇది వైసీపీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. సో అబద్ధపు ప్రచారాలు ఇక్కడైనా మానుకోవాలని నేను వైసీపీ వారికి తెలియజేస్తున్నా. అలాగే ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా నేను తెలియజేస్తున్నా, తప్పకుండా మీ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం. ఏ తప్పు జరిగినా కూడా, ఎవడు తప్పు చేసినా, మిమ్మల్ని ఎవడు ఇబ్బంది పెట్టినా, ప్రజల్ని, ప్రజల ఆస్తుల్ని ఎవరు దోచుకోవాలని చూసినా, ప్రజలను ఎవరు ప్రలోభ పెట్టాలని చూసినా ఎన్డీఏ నాయకులుగా మా మూడు పార్టీల నాయకులు ప్రజల వైపున నిలబడతాము నిష్పక్షపాతంగా. మాకు మీ సంతోషమే ముఖ్యం. కానీ మా ప్రమేయం లేకోకుండా ఎక్కడైనా ఏదైనా జరిగితే దాన్ని తీసుకొని వచ్చి ఎన్డీఏ ప్రభుత్వానికి, ఎన్డీఏ నాయకులకి అంటగడుతున్నటువంటి వైసీపీ వారితో పారా హుషార్, జాగ్రత్తగా ఉండండి. చాలు, ఇంకా ఐదేండ్లు అనుభవించింది చాలు. రాజకీయం అంటే అభివృద్ధితో పాటు మంచి ప్రవర్తన కూడా ఉండాలి. రాజకీయం అంటే మంచి ఆలోచనలతో పాటు ప్రజలకు గౌరవం కూడా ఇవ్వాలి. రాజకీయం అంటే తన వాళ్ళు తప్పు చేసినా కూడా ఇది తప్పు అని అన అనగలగాలి. రాజకీయం అంటే ప్రజలకు ఏ ఇబ్బంది కలిగినా వారికి తోడుగా నిలబడాలి. గత ఐదేండ్లు జరిగినటువంటి విషయాలను కూడా ప్రజలు గుర్తించుకోవాలి. మా ఎమ్మెల్యే పార్థసారథి గారి మీద, కూటమి ఎమ్మెల్యే అయినటువంటి పార్థసారథి గారి మీద అనవసర అసత్య ఆరోపణలు చేస్తున్నటువంటి వాళ్ళ నుంచి మీరు కూడా, ప్రజలు కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఏది నిజమో ఏది అబద్ధమో విశ్లేషించండి, తప్పకుండా మీకు నిజాలు తెలిసిపడతాయి. సో దయచేసి నేను ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలియజేసేది ఏమంటే, ఎవరు ప్రెస్ మీట్లు పెట్టినా, ఎవరు వీడియోలు అప్లోడ్ చేసినా, ఎవరు ఏమి చెప్పినా ఇది ఎంతవరకు నిజం, first try to judge the characters of the leaders. నేను ఎన్నోసార్లు కూడా గతంలో చెప్పా, ఒక నాయకుడు ఒక మాట మాట్లాడుతున్నాడంటే ఆ నాయకుని యొక్క క్యారెక్టర్ని అనలైజ్ చేయండి. అప్పటికి కానీ ఆ నాయకుడు మాట్లాడుతుండేది నిజమో అబద్ధమో మీకు తెలిసిపడదు. అనలైజ్ చేయాలని అంటే ఆ నాయకుని యొక్క వ్యక్తిత్వం ఎలా ఉండే గతంలో అనేది ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి, బేరీ చేసుకోవాలా. సో దాన్ని బట్టి ఎవరు ఏం చెప్పింది నిజమో అబద్ధమో ప్రజలకు అర్థమవుతుంది, క్షుణ్ణంగా అర్థమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సో మీకోసమే తప్పకుండా ఎల్లప్పుడూ ఉంటామని నేను మరొకసారి తెలియజేసుకుంటూ, మా ఈ రాజకీయాన్ని ప్రజల సంక్షేమం కోసమే వాడతాము, మా స్వార్థం కోసమో మా స్వలాభం కోసమో కాదని, ఏ ప్రజలను కూడా ఇబ్బంది పెట్టుకోకుండా రాజకీయం చేసేదే మా ధ్యేయమని మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much. Thank you.